దేవుడు లేడు, దయ్యం లేదు, ఇదిగో చనిపోయిన తర్వాత ఏమీ లేదు, తిని తాగడానికి తెగబడిన వారు ఏదో రోజు పోతారు. విషయం ఏంటో చెప్పమంటారా? తొందరగానే పోతారు. ఎందుకు? పాపం అనేది మనిషి ఆయుష్ను క్షీణింపజేస్తుంది ప్రేమన వారలారా. అందుకే భక్తిహీనులకు ఆయుష్ తగ్గిపోవును అని సామెతల గ్రంథంలో రాయబడి ఉంటుంది ప్రేమన వారలారా. కారణం ఏంటి? పాపం అనేది మానవ ఆయుష్ను తగ్గిస్తుంది. అలానే మీ అందరికీ తెలుసు, ఆది కాండంలోనే ప్రారంభంలోనే దేవుడు ఏం చేశాడు? తొమ్మిది వందల ఏళ్ళు ఆయుష్ను ఏం చేశాడు? వాళ్ళ పాపాన్ని బట్టి ఏం చేశాడు? తగ్గించేశాడు. అయినను వారి దినములు నూట ఇరవై సంవత్సరములు. అప్పుడే కాదు, ఇప్పటికీ కూడా మనిషి పాపం చేస్తున్నాడంటే దాని అర్థం ఏంటంటే ఆయుష్ తగ్గిపోతుంది, అందులో అనుమానం ఏమీ లేదు. మీ పిల్లలకు వివాహం చేసేటప్పుడు మంచి ఉద్యోగం ఉంది పర్వాలేదు అని కేవలం ఉద్యోగాన్ని చూడకండి. వాడు పాపంలో ఉన్నాడంటే కలకాలం నీ కూతురుతో వాడు ఉండలేడు ప్రేమన్న వారలారా. ఎందుకు? భక్తిహీనులకు ఏమైపోద్ది? ఆయుష్ తగ్గిపోద్ది. అందుకే అమ్మో తాగుతున్నాడని తెలిస్తే పిల్లనివ్వకూడదు ప్రేమన్న వారలారా, వద్దు అమ్మో. ఎందుకంటే వాడి ఆయుష్ క్షీణించిపోద్ది ప్రియమైన వారలారా, వాడి ఆయుష్ క్షీణించిపోద్ది, అందులో అనుమానం ఏమీ లేదు. ఏమండి, మన పిల్లలకి మంచి భవిష్యత్తునివ్వాలే తప్ప పెళ్ళిళ్ళ పేరుతో పెళ్ళిళ్ళ పేరుతో అర్ధాంతరంగా పోయేవాడికిచ్చి మన పిల్లల జీవితాలను మనమెందుకు నాశనం చేయాలి? దేవునులకు ఉండదు, పాపులకు ఉండదు ప్రియమైన వారలారా. కాబట్టి దేవుడు ఆలోచన దేవుడు ఆలోచన మనతో మాట్లాడుతున్నాడు. ఇదిగో భక్తిహీనులకు ఆయుష్ తగ్గిపోతుంది, వాళ్ళు కలకాలం బ్రతకలేరు ప్రియమైన దేవుని పిల్లలారా. ఏదో దేవుని దీర్ఘశాంతం వల్ల నెట్టుకొస్తున్నాం, కానీ ఇదిగో మన పాపమే మన ఆరోగ్యాన్ని దెబ్బతీస్తుంది. ఆరోగ్యాన్ని దెబ్బతీస్తే మంచం మీద పడాలి అంతే, అక్కడి నుంచి శ్మశానంలోనికి వెళ్ళిపోవలసిందే ప్రియమైన దేవుని పిల్లలారా.